Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనము తెలంగాణ స్టైల్లో bagara rice చేసుకుందాం. దానికి వచ్చేసి నేను ముందుగా ఒక అరగంట ముందు అయితే మనం మామూలు రైస్ని అయితే నానబెట్టేసుకున్నాను, టూ గ్లాసెస్. చూడండి, బాగా అయితే మనకి బాగా నానాయి అనమాట ఇవి. సో ఫ్రెండ్స్, మనమైతే బగారా రైస్లో కావాల్సిన స్పైసెస్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక త్రీ యాలక్కలు తీసుకున్నాను, చెక్క కొద్దిగా, లవంగాలు వచ్చేసి ఒక ఫోర్ తీసుకున్నా, బిర్యానీ ఆకు త్రీ, సాజీరా వన్ స్పూన్, రాతి పువ్వు కూడా కొద్దిగా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి అనాస పువ్వు ఒక ఒకటి తీసుకొని తుంచి పెట్టుకున్నాను అనమాట. మరాఠీ మొగ్గలు రెండు, వన్ స్పూన్ నెయ్యి, one spoon garam masala. So friends, next bagara rice లెక్క వచ్చేసి ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఒక చిన్న రెండు టమోటాలు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా గుప్పెడు కొత్తిమీర, పుదీనా కొద్దిగా. ఇప్పుడు వచ్చేసి మనం ఇవి కట్ చేసుకుందాం నీట్గా చిన్నగా. ఫ్రెండ్స్ మనమైతే పచ్చిమిర్చిని సో ఫ్రెండ్స్ మనమైతే ముందుగా పచ్చిమిర్చిని ఇలా రెండు చీలికలుగా చేసేసుకుందాము ఇలా. ఎందుకంటే మనం ఇలా అయినా వేసుకోవచ్చు, కానీ ఆయిల్లోకి వేస్తే పగులుతుంది అనమాట పచ్చిమిర్చి. ఇలా చేసుకుంటే బాగుంటుంది, మనకి పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా తెలుస్తుంది ఇలా కట్ చేసి వేసుకుంటే. దీంట్లోకే కాదు ఏంట్లోకైనా ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి టమాటా. టమాటాను వచ్చి చిన్నగా కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకుంటే తొందరగా మనకి ఫ్రై అవుతుంది. వచ్చేసి ఆనియన్ కట్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఇది ముందుగా ఇది తీసేసుకుందాం. చిన్న స్లైలెట్స్గా కట్ చేసుకున్నాం ఇవి. ఫ్రైడ్ ఆనియన్స్కి ఎలా కట్ చేసుకుంటామో సేమ్ ఇవి కూడా అలాగే కట్ చేసుకుంటాం. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, పచ్చి కరివేపాకు, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అనమాట దంచుకున్నాను. సో ఫ్రెండ్స్, మనమైతే ముందుగా గ్యాస్ అంటించుకుంటున్నాము. ఒక చిన్నది బౌల్ పెట్టేసుకున్నాను. కొద్దిగా వేడైన తర్వాత ఆయిల్ వేసేసుకున్నాను. వన్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా, వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నా. మనకైతే ఆయిల్ వేడైంది. ఇప్పుడు వచ్చేసి నేను అన్ని స్పైసెస్ వేస్తున్నా ఒకేసారి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట.
మనకైతే స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేస్తున్నా. కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేస్తున్నా. ఇప్పుడు మనకి కొద్దిగా గోల్డెన్ కలర్ లేక రావాలన్నమాట. పచ్చి వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవి కూడా వేసేస్తున్నా. కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర పుదీనా రెండు కలిపి వేసేస్తున్నా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వచ్చేసి ఇది పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలన్నమాట. మనకి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోతేనే మనకి. లాస్ట్లో వచ్చేసి టమాటా వేస్తున్నా. ఇప్పుడు బాగా మెత్తగా అయిపోవాలన్నమాట మనకి టమాటాలు అనేవి. ఫ్రెండ్స్, మనకైతే పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ అన్నీ అయితే బాగా మగ్గిపోయాయి. కొద్దిగా వచ్చేసి నేను గరం మసాలా వేస్తున్నా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా వేసాం కదా, బాగా మిక్స్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, నేనైతే రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేస్తున్నా, అంటే త్రీ గ్లాసెస్ వాటర్ వేస్తున్నా. Three glasses water. ఇప్పుడు కొద్దిగా కలుపుకుందాం. మనం వచ్చేసి సాల్ట్ వేస్తున్నా, రుచికి సరిపడా సాల్ట్, మరైనా చూసుకొని వేసుకోవచ్చు కాబట్టి వేస్తున్నా. సో ఫ్రెండ్స్, మనకైతే ఎసురు అయితే బాగా కాగిపోతుంది చూడండి, ఉడుకుతుంది బాగా. ఇప్పుడు వచ్చేసి రైస్ వేస్తున్నా. నానబెట్టి పెట్టుకున్నాం కదా, రైస్ వేస్తున్నా. వాటర్ అన్నీ నీట్గా వంపేసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, మనమైతే రైస్ వేసుకున్నాం కదా, ఒక్కసారి చిన్నగా మెల్లిగా కలిపేసుకుందాం. ఎందుకంటే రైస్ మామూలు రైస్ అయినా కూడా విరిగిపోతుంది అనమాట. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకసారి మనము మూత తీసి చూసుకుందాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక్కసారి స్లోగా కలిపేసుకుందాం.
మనకి మెతుకు అనేది విరిగిపోకుండా నీట్గా కలుపుకుందాం. కలిపి అంతా నీట్గా సెట్ చేసుకొని మూత పెట్టేసుకుందాం ఇప్పుడు మరి. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు గ్యాస్ ఆపేసాను అనమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తా ఎలా వచ్చిందో ఇప్పుడు. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ స్టైల్లో bagara rice అయితే రెడీ అయిపోయింది కదా. సర్వ్ చేసుకుందాం ప్లేట్లోకి. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఫ్రెండ్స్, మనమైతే bagara rice చేసుకున్నాం కదా తెలంగాణ స్టైల్లో. ఇప్పుడు వచ్చేసి మనం దాంట్లోకి గ్రేవీ వచ్చేసి chicken curry చేసుకుంటున్నాను. చికెన్ కర్రీలోకి వచ్చేసి ముందుగా వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఆవాలు కొన్ని వేస్తున్నా. ఆనియన్ ఒక చిన్నది చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. వచ్చేసి పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసుకుంటున్నా ఒక త్రీ. ఇప్పుడు ఇవి కొద్దిగా మనకి గోల్డెన్ కలర్ లెక్క వచ్చేదాకా వేపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటా ఒకటి ఇట్లా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ ఫ్రెష్ది అనమాట ఇది. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పచ్చివాసన అంతా పోయి బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కొద్దిగా, పుదీనా కూడా కొంచెం, కరివేపాకు కొద్దిగా, పచ్చి కరివేపాకు. ఇప్పుడు మూడు వేసాం కదా, బాగా కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, మనకంతా అయితే బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు లాస్ట్లో చికెన్ వేస్తున్నా, బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసాం కదా. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేస్తున్నా. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఇవి రెండు వేసి బాగా కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు చికెన్ కొద్దిగా ఉడికిందనమాట. ఇప్పుడు వచ్చేసి నేను కారం వేస్తున్నా రెండు స్పూన్లు కారం వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడి కొద్దిగా వేస్తున్నా, చిటికేడు ధనియాల పొడి, garam masala one spoon, one spoon chicken masala. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం మనకి గ్రేవీ కోసం, బాగా ఉడుకుతుంది తొందరగా కూడా.
అంతా ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, వాటర్ అన్నీ ఎగిరిపోయాయి, బాగా ఉడుకుతుంది అనమాట. మనకి బాగా ఇంకా ఉడకాలన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు chicken curry అయిందో లేదో మూత తీసి చూసుకుందాం ఒకసారి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలేసింది చూడండి. ఇప్పుడు మనకి చికెన్ రెడీ అయిపోయినట్టు. మనకి గ్రేవీ కూడా వాటర్ వేసాం కదా, వాటర్ లేకుండా మంచి గ్రేవీగా ఉందన్నమాట. రైస్లోకి, బగారా రైస్లోకి కలుపుకొని తినడానికి. ముక్క కూడా మంచిగా ఉడికిందనమాట. అద్దండి, మంచిగా ఉడికింది ఇప్పుడు ముక్క కూడా. ఇప్పుడు నేను గ్యాస్ ఆపేస్తున్నా. మూత పెట్టేసి కొద్దిసేపు అట్లాగే గ్యాస్ ఆపేసిన. ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత తీసి చూసి సర్వ్ చేసుకుందాం. వచ్చేసి బగారా రైస్లోకి చికెన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది కూడా సర్వ్ చేసుకుందాం. బగారా రైస్లోకి ఈ chicken curry అయితే సూపర్ ఉంటుందన్నమాట. మనకి గ్రేవీ గ్రేవీను ప్లస్ చికెన్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మనకైతే ఫైనల్గా తెలంగాణ స్టైల్లో bagara rice, మన స్టైల్లో chicken curry, ప్లస్ ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ పెట్టుకున్నాను. చికెన్లో మీకు ఎంతమందికి గుండెకాయ, రాతి గుండెకాయ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.